Hi friends, welcome back to our channel Priya priyathama vlogs. ఈరోజు వీడియో వచ్చేసి లూప్ టర్నర్తోనే ఈ విధంగా డోరీస్ అనేవి ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. చూశారు కదా, దీన్ని ఇప్పుడు డోరీస్ ఎలా చేయాలనేది చూద్దాము. ముందుగా ఫస్ట్ 1 ఇంచ్ క్లాత్ కట్ చేసుకొని మనకి లూప్ టర్నర్ పట్టే అంత స్పేస్ ఉంచి మనం ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఈ లూప్ టర్నర్కున్న హుక్ అనేది కిందికి ఉండాలి. ఇలా కిందికి అనేసి మనము క్లాత్లోకి ఈ లూప్ టర్నర్ అనేది ఇలాగా వేసి క్లాత్ అనేది మొత్తము ఇలా పైకి తీసుకెళ్ళాలండి. చూశారు కదా, హుక్ ఉంటుంది కదా, ఇలా క్లాత్లోంచి ఇలా బయటికి రావాలి. దాన్ని ఇలా పైకి లాక్ లాగా చేసేయాలన్నమాట. ఇలా పైకి చేసేస్తే అయిపోతుందండి. ఇప్పుడు మనము నెమ్మదిగా ఈ క్లాత్ అనేది ఇలా పైకి జరుపుతూ ఉండాలి. ఈ విధంగా నేను మళ్ళీ ఒక్కసారి చూపిస్తానండి. హుక్ అనేది చూశారు కదా, ఈ విధంగా హుక్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది, క్లాత్లో నుంచి ఈజీగా బయటికి వచ్చేస్తుందండి. ఈ హుక్ అనేది పై వైపునే ఉండాలి. ఇలా పై వైపునే ఉంచి మన క్లాత్ అనేది నెమ్మదిగా ఇలాగ పైకి జరుపుతూ ఉండాలి. ఈ విధంగా పైకి జరుపుతూ ఉండాలి, ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా లూప్ టర్నర్తోనే మనము ఎన్నంటే అన్ని డోరీస్ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో మనము డోరీస్ అనేది చేసుకోవచ్చు, టైం వేస్ట్ అవ్వదండి. ముఖ్యంగా టైలర్స్కి అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఈ డోరీస్ వలన. చూసారు కదా ఎంత సన్నగా వస్తుందో, ఎంత ఈజీగా వస్తుందో. ఈ విధంగా డోరీస్ అనేది మనము లూప్ టర్నర్తోని చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దానికి హ్యాంగింగ్స్ అనేది చూపిస్తానండి. ఇలాగా 4 సైడ్ల సమానంగా కట్ చేసుకొని 3 సైడ్స్ అనేది ఇలాగా కుట్టు వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మూడు సైడ్లు కుట్టేసుకున్న తర్వాత వాటి కార్నర్స్ అనేవి ఇలాగా కొంచెం కట్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు రాంగ్ సైడ్ కుట్టాం కదా, ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకోవాలి క్లాత్ అనేది. ఇప్పుడు మనం ఇందులోకి వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి మన దగ్గర, అది ఫిల్ చేసుకోవాలండి. అందులో వేసుకోవాలి, కొంచెం షేప్ కనిపించేలాగా ఇలాగా నీట్గా ఆ క్లాత్ అనేది సర్దేసుకోవాలి. సర్దేసుకున్న తర్వాత పై వైపున మనము ఇలాగా మడిచి కుట్టు అనేది వేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా మడిచి మనం ఇప్పుడు దాన్ని కుట్టు అనేది వేసుకుందాము.
ఈ విధంగా వేసిన తర్వాత మనము డోరీ చేసుకున్నాం కదండి, అది ఒక సైడ్కి ఇలాగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అక్కడ కొంచెం రఫ్ లాగా చేసుకోవాలండి, బయటికి రాకుండా అలాగా కొంచెం రఫ్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, హ్యాంగింగ్ అయితే దీనికి కొంచెం శారీ వచ్చేసి white and pink combination అండి, వైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను వీటికి వైట్ పూసలతోని ఇలాగా 2 2 యాడ్ చేసి ఇలాగా హ్యాంగ్ అయితే చేసుకున్నాను, ఇలా కుట్టుకున్నాను నార్మల్ నిడిల్తోనే. ఈ విధంగా ఇలాగా ఒక 2 సైడ్స్ తిప్పి దాన్ని ఇలాగ నాట్ వేసేయాలండి. ఇలా అన్ని 3 సైడ్ల ఇలాగే కుట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ 3 సైడ్స్ ఇలాగే కుట్టుకోవాలండి. దీన్ని మనము నార్మల్ నీడిల్తో, మిషన్ కాకుండా నార్మల్ నీడిల్తో కూడా చేయొచ్చండి ఈజీగా. చూసారు కదా, లూప్ టర్నర్ ఉంటే గనక ఎంత ఈజీగా ఎంత ఫాస్ట్గా మన పని అయిపోతుందో, టైం సేవ్ అవుతుంది. చూసారు కదా, హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి friends. Thank you for watching.